Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా మంచి టేస్ట్తో వంకాయ మసాలా కర్రీని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే చపాతీలోకి, రోటీలోకి చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వంకాయ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు ఇలా కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. మీరు కావాలంటే ఎండు కొబ్బరి పొడైనా వేసుకోవచ్చు. ఇందులోనే ఒక ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, మూడు లవంగాలు వేసుకోవాలి. ఇవి వేసుకొని రెండు నిమిషాలు వేయించుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఇవి ఇలా వేయించుకున్నాక ఇవి తీసి ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఏడెనిమిది ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. వీటిని కూడా ఇలా వేయించుకున్న తర్వాత ఇవి చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో మనం వేయించుకున్న మసాలాలను వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలండి, వేయించి పెట్టుకున్న వాటిని. ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి మిక్సీ జార్లోనే. ఇందులోనే కొన్ని నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మసాలా అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. వంకాయలను కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత వంకాయ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వంకాయలను ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో నూనె వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలను ఇలా కొద్దిగా నూనెలో ఉడికించుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టును పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఇందులో మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలండి. టేస్ట్కు సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకొని రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఆయిల్ అన్నది ఇలా పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఒక మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మసాలా చిక్కబడే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా చిక్కగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న వంకాయలు వేసుకోవాలండి. వంకాయలను వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇవి వేసుకొని ఒక్క నిమిషం ఉడికించుకోవాలండి మూత పెట్టేసుకొని.
అంతేనండి, వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎమ్మీ ఎమ్మీగా ఉండే వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కర్రీ వేడి వేడి అన్నంలో తిన్నా సూపర్గా ఉంటుందండి. చపాతీ రోటీలో తిన్నా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.